నిన్న మొన్నటి వరకు రావణ కాష్టంలా రగిలిన సిరియాలో ఇప్పుడేం జరుగుతుంది అన్నది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అంతర్జాతీయంగా పరిణామాలు వేగంగా మారుతున్నందున సిరియాలో పరిస్థితి గురించి ఎవరూ పట్టించుకున్నట్టు కనిపించడం లేదు. ఇప్పటికీ అక్కడ ఫిరంగుల మోతలు, తుపాకీ గర్జనలు వినిపిస్తూనే ఉన్నాయి. సిరియాలోని రెండవ అతిపెద్ద నగరమైన అలెప్పో ఇంకా ఐసిస్ ఉగ్రవాదం ఆధీనంలోనే ఉంది. రెండు అగ్రరాజ్య దేశాల మధ్య ఆధిపత్య ధోరణి ఓవైపు, ఐసిస్ తీవ్రవాదుల మారణహోమం మరోవైపు. వీటి మధ్య శలభాల్లా మాడిపోతున్నది మాత్రం సిరియా పౌరులే. వలసపోదామన్నా పోయే దారి లేక బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న అక్కడి పౌరుల పరిస్థితి దయనీయం. మరోవైపు ఐసిస్పై పోరాటం పేరుతో తన వ్యతిరేకతలపై అసద్ సర్కారు చేపట్టిన ఊచకోతపై అంతర్జాతీయ స్థాయిలో తీవ్రంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసద్ సర్కారు తన మిలిటరీ జైల్లో ఎలాంటి విచారణ లేకుండా వేలాది మందిని ఉరితీసినట్టు అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ ఆమ్నెస్టీ విడుదల చేసిన నివేదిక ఇప్పుడు సంచలనం రేపుతోంది.
మధ్యప్రాచ్యంలో సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధం బహుశా ఇంకే దేశంలో జరిగి ఉండకపోవచ్చు. అందున అగ్రరాజ్యాలకు ఆధిపత్య పోరుగా మారిన పరిస్థితుల్లో అక్కడ శాంతి నెలకొనడం దాదాపుగా ఎండమావిగా చెప్పాలి. ఆ క్రమంలోనే సిరియాను ఐసిస్ నుంచి విముక్తం చేయాలన్న ప్రభుత్వ లక్ష్యం పక్కదారి పట్టినట్టు చెబుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకమని భావించిన వారందరినీ ఐసిస్ ముద్రవేసి వారిని రహస్యంగా మట్టుబెడుతున్నట్టు అసద్ సర్కారుపై తీవ్రమైన ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అక్కడి అకృత్యాలపై అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ ఆమ్నెస్టీ వెల్లడించిన వివరాలు చూస్తే ఒళ్లు జలధరించక మానదు. ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ వివరాల ప్రకారం సిరియాలోని సైనిక కారాగారంలో 2011 నుంచి 2015 మధ్యకాలంలో దాదాపు 13,000 మందిని రహస్యంగా ఉరితీశారు. అధ్యక్షుడు బషర్ అల్ అసద్కు వ్యతిరేకులైన వారిని ప్రతివారం 50 మంది చొప్పున సామూహికంగా ఉరికొయ్యకు వేలాడదీశారని ఆమ్నెస్టీ వెల్లడించింది. ఈ సామూహిక ఉరితీతల కార్యక్రమం డమాస్కస్కు సమీపంలో ఉన్న సదన్యా సైనిక కారాగారంలో జరిగేవని వెల్లడించింది. ఇప్పటికీ అలాంటి ఉరితీతల కార్యక్రమం కొనసాగుతున్నట్టు తెలుస్తోందని చెబుతోంది ఆమ్నెస్టీ. అందుకు సంబంధించి సిరియాలో అసద్ సర్కారు చేపట్టిన సామూహిక మారణకాండపై దాదాపు 48 పేజీల నివేదికను రూపొందించింది.
అసద్ సర్కారు మారణకాండ గురించి మరో రకంగా చెప్పాలంటే జంతు వధశాలల్లోలాగా అక్కడ మానవ వధశాల ఏర్పాటు చేశారని పేర్కొంది ఆమ్నెస్టీ. ఎలాంటి శత్రువుకైనా మరణించే సమయంలో కొన్ని విలువలు పాటిస్తారని, కానీ అక్కడ మాత్రం జంతువుల కన్నా హీనంగా మనుషుల పట్ల ప్రవర్తిస్తున్నట్టు విమర్శించింది. కేవలం 2 నిమిషాలు లేదా అంతకన్నా తక్కువ సమయంలో విచారించటం, ఆ విచారణలో న్యాయవాది లేకపోవటమే కాదు, నిందితులు తమ వాదన వినిపించుకునేందుకు అవకాశం కూడా ఇవ్వకుండా వెంటనే శిక్షను అమలు చేయడం అక్కడి ఏకపక్ష ధోరణులకు ఓ మచ్చుతునక మాత్రమే. చేయని నేరాన్ని ఒప్పుకునేలా నిందితులకు చిత్రహింస పెట్టడమూ ఇందులో ఓ భాగమే. సదన్యా జైలులో బందీలకు విడుదల అనేది ఉండదు. వారికి లభించేదల్లా శిక్ష మాత్రమే. అది కూడా మరణశిక్షే. మరణశిక్ష విధించే బందీలకు ముందుగానే నీరు, ఆహారం, మందుల్ని నిలిపివేస్తారు. తద్వారా బందీలు జీవితం కన్నా చావే మేలనుకునేటట్టు చేస్తారు. ఇలాంటి అమానవీయ చర్యలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఉరితీతలు ఓ పద్ధతి ప్రకారమే సాగుతాయట. వారంలో 2 సార్లు చేపట్టే ఈ కార్యక్రమం ప్రతి సోమవారం, బుధవారం అర్ధరాత్రి పూట మొదలవుతుంది. ఉరితీయాలనుకునే బందీలను అంతకుముందే వారి పేర్లతో పిలిచి సాధారణ జైలుకు తరలిస్తామని చెబుతారు. కానీ అలా జరగదు. అదే జైలులోని కింద ఉన్న ప్రాంతానికి తీసుకెళ్లి దాదాపు 3 గంటల పాటు తీవ్రంగా కొడతారు. ఆ దెబ్బలకు వాళ్ళు అరిచే అరుపులు మతిస్థిమితం కోల్పోయిన వాళ్లు పెట్టే కేకల్లా ఉంటాయని ప్రత్యక్ష సాక్షుల కథనం. అక్కడి నుంచి వారిని వేరే భవనంలోకి తీసుకెళ్లి ఉరికంబాలకు వేలాడదీస్తారు. ఈ సమయంలో వారి కళ్లకు గంతలు కట్టి ఉంటాయి. ఉరితీయడానికి ఒక నిమిషం ముందు మాత్రమే తమను ఉరితీస్తున్నట్టు బందీలకు తెలుస్తుందని ఓ స్వచ్ఛంద సంస్థ వెల్లడించింది. బందీల కుటుంబాలకు ఎలాంటి సమాచారం ఉండదు. ఆమ్నెస్టీ నివేదిక ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పౌరుల విషయంలో అక్కడి ప్రభుత్వం ఎంతటి భయానకమైన అకృత్యాలకు పాల్పడుతుందో ప్రపంచానికి వెల్లడైంది. ఈ కార్యక్రమమంతా అధికారికంగానే సాగుతున్నట్టు తెలిపింది ఆమ్నెస్టీ. ఓ పద్ధతి ప్రకారం జరిగే ఇలాంటి సామూహిక మారణకాండకు అంతం పలకాల్సిన సమయం ఆసన్నమైందని చెబుతోంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వారిని తీవ్రవాదుల ముసుగులో రాజ్యమే దగ్గరుండి చంపించడం అంతర్జాతీయ మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుంది. సిరియాలో అంతర్యుద్ధం జరుగుతోంది కాబట్టి అక్కడ జరుగుతున్న మారణకాండపై అంతర్జాతీయ సమాజం పెద్దగా పట్టించుకున్నట్టు కనిపించడం లేదు. ఆమ్నెస్టీ వెలువరించిన నివేదికతో ఇప్పుడు అందరి దృష్టి అటువైపు మళ్లింది. మరోవైపు ఐసిస్ ఉగ్రవాదులు తమ రాజధానిగా భావిస్తున్న రక్కాను వారి చెర నుంచి విడిపించేందుకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇక్కడ కూడా అమెరికా దళాల మద్దతుతో సిరియా సైన్యం ముందుకు సాగుతోంది. గగనతలం నుంచి అమెరికా దళాలు సాయం అందిస్తుంటే సిరియన్ ప్రజాస్వామిక దళం దూకుడుగా ముందుకు పోతోంది. ఐసిస్తో పోరాడేందుకు ఈసారి కొత్తగా మహిళా సైనిక విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక సిరియాలో ఐసిస్కు వ్యతిరేకంగా చేపట్టిన కార్యకలాపాల్లో మార్పు స్పష్టంగా కనబడుతోంది. రక్కాను విడిపించేందుకు అనుసరిస్తున్న విధానాలను పూర్తిగా మార్చేశారు. ఒబామా సర్కారు రూపొందించిన విధానాలు పక్కన పెట్టేసి కొత్త విధానాలు అమలు చేస్తున్నారు. ట్రంప్ అధ్యక్షుడయ్యాక సిరియాకు అదనంగా మరో 200 దళాలను పంపించింది అమెరికా. ఇప్పుడు ఐసిస్ను తుదముట్టించేందుకు సరికొత్త ప్రణాళికను రూపొందించాలని అమెరికన్ దళాలకు ట్రంప్ కొంత గడువిచ్చారు. అమెరికన్ సైన్యం రూపొందించిన ప్రణాళిక ప్రకారం అమెరికా దళాలు ఐసిస్పై విరుచుకుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓవైపు రష్యా, మరోవైపు అమెరికా, ప్రపంచంలోని మరికొన్ని దేశాలు అన్నీ ఐసిస్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. కానీ సిరియా నుంచి ఐసిస్ జాడల్ని చెరిపివేయలేకపోతున్నాయి. అన్ని రకాలుగా ఆయుధ సంపత్తి ఉండి ఎటువైపు నుంచైనా దూసుకుపోగలిగే సౌకర్యం ఉండి కూడా ఐసిస్పై పట్టు సాధించేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. అదే సమయంలో తమకున్న పరిమిత బలంతోనే వారిని అడ్డగిస్తోంది ఉగ్రవాద మూక. ప్రభుత్వ దళాలు తలుచుకుంటే ఐసిస్ను తుదముట్టించడం ఎంతసేపో పట్టదు. కానీ ఎందుకిలా జరుగుతోంది? లక్షల సంఖ్యలో పౌరులు మరణిస్తున్నారు, మరికొన్ని లక్షల సంఖ్యలో నిరాశ్రయులవుతున్నారు. కానీ అందుకు వినిపిస్తున్న సమాధానం ఒక్కటే: ఉగ్రవాదులు స్థానికులనే బందీలుగా పట్టుకుని వారిని రక్షణ కవచంగా చేసుకుని పోరు సాగిస్తున్నారని. సిరియాలో కాల్పుల విరమణ విషయంలో ఎన్నిసార్లు చర్చలు జరిగినా వీటితో సంబంధం ఉన్న దేశాలన్నీ అందుకు అంగీకరించినప్పటికీ వాటి అమలు మాత్రం పూర్తి స్థాయిలో జరగటం లేదు. నిరంతర రావణ కష్టంలా మారిన సిరియాలో కాల్పుల విరమణ పాటించడం అన్నది కూడా అక్కడి పౌరుల కోసమే. మానవీయ కోణంలో ఆలోచించి పౌరుల అవసరాలు తీర్చేందుకు కాల్పుల విరమణ పాటించేందుకు నిర్ణయించినా ఎక్కడో ఓ చోట కాల్పుల మోత వినిపించడం సర్వసాధారణం. ఇందుకు కారణం అక్కడ ప్రభుత్వ వ్యతిరేక దళాలే. అందుకే ఈసారి చర్చల్లో రష్యా, ఇరాన్, టర్కీలు ప్రభుత్వ వ్యతిరేక దళాలను ఉగ్రవాద గ్రూపులతో కాకుండా వేరుగా చూడాలని నిర్ణయించాయి. ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వ వ్యతిరేక దళాలు ఐసిస్కు వ్యతిరేకంగా పోరాడే అవకాశముందని భావిస్తున్నాయి. ఈ విషయంలో సిరియాకు బద్ధశత్రువైన టర్కీ కూడా తన అంగీకారం తెలిపింది. అంటే ఈసారి యుద్ధమంటూ జరిగితే ఐసిస్ తీవ్రవాదులకు, ప్రభుత్వ దళాలకు మాత్రమే జరుగుతుంది. ఇక్కడ రెండు వర్గాలే ఉంటాయి. అంతర్యుద్ధం సిరియా అస్తిత్వ మూలాల్నే నామరూపాలు లేకుండా చేసింది. ప్రజల్ని కడు పేదరికంలోకి నెట్టింది. విద్య, ఆరోగ్యం, సామాజిక సంక్షేమ వ్యవస్థలు కుప్పకూలిపోయాయి. 2011 నుంచి జరుగుతున్న యుద్ధంలో 4,70,000 మందికి పైగానే మృత్యువాత పడ్డారు. 1,30,00,000 మంది సాయం కోసం దీనంగా ఎదురుచూస్తూ ఉన్నారు. 2,20,00,000 జనాభా ఉన్న సిరియాలో సగానికి పైగా బాధితులుగా మారిపోయారు. ఐక్యరాజ్యసమితి నివేదిక ప్రకారం సిరియాలోని ప్రతి ఐదుగురిలో నలుగురు పేదరికంలో మగ్గుతున్నారు. మరుభూమిగా మారిన జన్మభూమిపై బతుకీడ్చలేక సరిహద్దులు దాటుకుంటూ ఐరోపా దేశాల వైపు కదులుతున్నారు. ఈ ప్రయాణంలో సముద్రం దాటలేక ప్రాణాలు కోల్పోతున్న వారెందరో. వీటన్నిటికీ కారణం నిరంతరం జరుగుతున్న అంతర్యుద్ధమే.